దాతలు అందించే ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతంగా జీవించాలని పెదవేగి సొసైటీ అధ్యక్షులు తాతా సత్యనారాయణ తెలిపారు. బుధవారం ఆశ్రమ ఆసుపత్రి సౌజన్యంతో సొసైటీ ఆవరణలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ తాతా సత్యనారాయణ మాట్లాడుతూ ఆశ్రమ ఆసుపత్రి వారు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఏలూరు ఆశ్రమ ఆసుపత్రి నందు ఆపరేషన్లు చేయబడతాయని తెలియజేశారని తెలిపారు. అలాగే సొసైటీ వారి ఆర్థిక సహకారంతో ఉచితంగా కంటి అద్దాలు, కళ్లజోళ్లు ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ముందుగా గ్రామ సర్పంచ్ తాత శ్రీరామమూర్తి రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కంచెన రామ్మోహన్ రావు, వీరవల్లి సత్యనారాయణ, బొల్లికొండ శ్రీను, తాత యశ్వంత్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఒకరు కూర్చోండి. ఎవరైనా కూర్చుంటే కొంతమంది.
పెదవేగి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వారి ఆధ్వర్యంలో ఆశ్రమ హాస్పిటల్ డాక్టర్లచే కంటి వైద్యం ఫ్రీగా టెస్టులు చేసి ఆపరేషన్ చేయుటకు, మళ్ళీ కళ్ళజోళ్ళు ఇవ్వటకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మా సొసైటీ ఏరియా మొత్తము అందరికీ మంచి జరగాలని ఫ్రీగా సొసైటీ ద్వారా ఫ్రీగా చేపించడం జరుగుతుంది. అన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన పెదవేగి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారు శ్రీరామూర్తి గారు, అలాగే ఈనాడు ఈ క్యాంపు ఏర్పాటు చేయుటకు ముఖ్య కారకులైనటువంటి మన కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన తాత సత్యనారాయణ గారు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా ఉపయోగకరమైనటువంటి విషయం ఇది. మరి భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కోఆపరేటివ్ సొసైటీ ద్వారా చేయాలని, ప్రజాసేవకు అంకితమై పనిచేయాలని కూడా మెడికల్ క్యాంపులు పెట్టి ఆరోగ్యాన్ని అందించడానికి మరి వారు మరి ముందు ముందు మంచి కార్యక్రమాలని చెప్పి చేపట్టాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.